పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై అనేక అనుమానాలు ఉన్నాయని, సమగ్ర విచారణ చేయాలని తిరుపతి పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు అరుల్ అలుసు పేర్కొన్నారు. తిరుపతి జవకోన షకీనా చర్చిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాస్టర్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ, ప్రవీణ్ పగడాల మరణించిన విధానం చూడగా అది ప్రమాదం కాదని, హత్య జరిగి ఉండవచ్చని అన్నారు.
ఘనుడైనటువంటి గొప్ప వ్యక్తిగా ఉన్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని ఈరోజు మేము కోల్పోవడము మా క్రైస్తవ సమాజానికి తీరనటువంటి లోటు. అది నేను చాలా వేదన పడుతూ ఉంటున్నా. దీని విషయమై అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర వెళ్ళి చూసినప్పుడు ఆ యాక్సిడెంట్ యాక్సిడెంట్గా కనబడడం లేదు. అనుమానము రేకెత్తించేటువంటి విధంగా తన ముఖములో బలమైనటువంటి గాయాలు కనబడుతున్నాయి. హెల్మెట్ పెట్టుకున్నట్లు విధంగానే హెల్మెట్ ఉంది. మరి ఆయన యొక్క శరీరంలో, బాడీలో కూడా పెద్ద పెద్ద గాయాలు ఏమి లేవు. తన యొక్క వాహనానికి కూడా అది ఎలాంటి ఇంజూర్ కాలేదు. అలాంటి వీటన్నిటిని కూడా పరిశీలించినప్పుడు ఇది హత్యగా ఉండొచ్చునని చెప్పి అనుమానాన్ని వ్యక్తం చేయటంతో, మా క్రైస్తవ సమాజం అంతా కూడా ఎలుగెత్తి డిమాండ్ చేయడంతో, పోస్ట్ మార్టం సమయంలో క్రైస్తవ పెద్దల యొక్క సమక్షంలో మరి వీడియో షూటింగ్తో మేము దీన్ని తీస్తామని చెప్పి ప్రభు అంగీ ప్రభుత్వం అంగీకరించింది.